అందరికీ హాయ్. చాలా టేస్టీగా దొండకాయ మసాలా కర్రీని ఈ స్టైల్లో ఒకసారి చేసి చూడండి. ఈ కర్రీని చాలా సింపుల్ ప్రాసెస్లో చేసుకోవచ్చు. నేను ఇక్కడ పావు కేజీ దొండకాయలని తీసుకున్నాను. వీటిని మంచిగా కడుక్కొని ఇలా నిలువుగా కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ పైన కళాయి పెట్టుకొని కళాయి వేడయ్యాక ఒక చిన్న కప్పుతో పల్లీలను వేసి దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న పల్లీలోకి ఒక స్పూన్ ధనియాలని, ఒక స్పూన్ జీలకర్రని, మూడు లవంగాలని, ఒక చిన్న దాల్చిన చెక్కని, రెండు మిరియాలని ఇందులోకి వేసుకొని లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి ఒక చిన్న కప్పుతో నువ్వులను వేసుకొని కొంచెం వేడయ్యాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. వీటిని చల్లగైన తరువాత ఒక చిన్న మిక్సీ జార్లోకి వేసుకొని వీటిలోకి నాలుగు జీడిపప్పుల్ని, అలాగే ఒక స్పూన్ గసగసాలని వేసి మెత్తని పౌడర్లా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా పౌడర్లా చేసుకొని ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న ఒక పెద్ద సైజు టమాటాని ఇందులోకి వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా మెత్తగా పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు వీటిని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ పైన కళాయి పెట్టుకోవాలి. ఇందులోకి మూడు స్పూన్ల ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడయ్యాక కట్ చేసి పెట్టుకున్న దొండకాయలని వేసుకోవాలి. ఈ దొండకాయల్ని మూడు నిమిషాలు కుక్ చేసుకొని వేరే ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా ప్లేట్లోకి వేసుకున్న దొండకాయల్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక పెద్ద సైజు ఉల్లిపాయ ముక్కల్ని ఇందులోకి వేసుకొని లైట్గా కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న ఉల్లిపాయ ముక్కల్లోకి కట్ చేసి పెట్టుకున్న మూడు పచ్చిమిరపకాయలని, ఫ్రెష్గా దంచుకున్న ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టుని వేసి దీన్ని పచ్చివాసన పోయేంత వరకు వేగించుకోవాలి. వీటిలోకి ఒక రెమ్మ కరివేపాకు, అలాగే రెడీ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ని ఇందులోకి వేసి వీటిని ఒక్కసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక చిన్న గ్లాస్తో వాటర్ని వేసుకోవాలి. ఇలా వేసుకున్న వాటిని ఒకసారి కలుపుకొని కొంచెం పసుపుని, రుచికి సరిపడా సాల్ట్ని వేసి కలుపుకోవాలి.
అలాగే ఇందులోకి ఒక స్పూన్ కారాన్ని వేసుకొని దీన్ని మూత పెట్టుకొని ఒక్క నిమిషం కుక్ చేసుకోవాలి. ఇప్పుడు మూతను తీసి చూద్దామా. చూడండి, గ్రేవీ అనేది దగ్గర పడింది. ఇప్పుడు వీటిలోకి ఫ్రై చేసి పెట్టుకున్న దొండకాయలను వేసుకోవాలి. వీటిని బాగా కలుపుకొని వీటిలోకి ఒక చిన్న గ్లాస్తో నీళ్ళను వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒకసారి కలుపుకొని మూత పెట్టి నాలుగు నిమిషాలు సిమ్లో పెట్టి ఉడికించుకోవాలి. ఇలా దీన్ని మధ్య మధ్యలో కలుపుకోవాలి, లేదంటే గ్రేవీ అడుక్కి అంటేసి మాడిపోతుంది. ఇప్పుడు మూత తీసి చూద్దాం. చూడండి, గ్రేవీ అనేది చాలా దగ్గరికి అయ్యింది. దొండకాయ కూడా చాలా మంచిగా ఉడికింది. అలాగే ఇందులోకి ఒక స్పూన్ గరం మసాలాను వేసుకొని కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను వేసి కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. అంతే, దొండకాయ మసాలా కర్రీ రెడీ అయిపోయింది. మీరు కూడా ఇలా ఒకసారి దొండకాయ మసాలా కర్రీని ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నా. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోవడమే. ఈ దొండకాయ మసాలా కర్రీ వేడి వేడి అన్నంలోకి వేసుకుని తింటే చాలా బాగుంటుంది. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి.